పంతొమ్మిది వందల మూడు తర్వాత అంటే వందేళ్ల తర్వాత మళ్లీ ఇప్పుడు ఆ స్థాయి మించి విజయవాడని వరదలు చుట్టుముట్టాయి. కృష్ణమ్మ పరవళ్లతో పాటు బుడమేరు ప్రభావం బెజవాడకు ఎక్కువైంది. శ్రీశైలం, నాగార్జునసాగర్, పులిచింతల మీదుగా ప్రకాశం బ్యారేజీ వరకు కృష్ణా ప్రవాహం కొనసాగుతుంది. నాగార్జునసాగర్ నుంచి ఐదు లక్షల క్యూసెక్కుల నీరు విడుదలైతే ప్రకాశం బ్యారేజీకి వచ్చే వరకు పదకొండు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కుల నీరు ప్రవాహం జరిగింది. మధ్యలో తెలంగాణ మున్నేరు మూసీ నది నుంచి, ఆంధ్ర బుడమేరు నుంచి కూడా కృష్ణానదిలో కలవటం వలన విజయవాడకు జల ప్రళయం సంభవించింది. ఏపీలో బుడమేరు ఉధృతి బెజవాడను ఆగమాగం చేస్తున్నాయి. కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్లు, నిలిచిపోయిన రాకపోకలతో జనజీవనం అస్తవ్యస్తమైంది. వేలాది మంది ఇళ్లు వదిలి వేరే చోటకు వెళుతుండగా వరదల్లో చిక్కుకున్న వారి పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఎన్నడూ లేని విధంగా Prakasham Barriage వద్ద వరద నీరు పదకొండు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కులు దాటి పన్నెండు లక్షల వైపు పరిగెత్తగా మంగళవారం నాటికి వరద ఉధృతి తగ్గుముఖం పట్టింది. కృష్ణానది పరివాహక ప్రాంతాలు రిటర్నింగ్ వాల్ నిర్మించటం ద్వారా విజయవాడ కృష్ణలంక ప్రజలు ఊపిరి పీల్చుకోగా గుంటూరు జిల్లా వైపు మహానాడు పరిసర ప్రాంతాలు నీట మునిగి వేలాది మంది నిరాశ్రయులయ్యారు. బుడమేరు పాపం ఎవరిది? విజయవాడ నగరం మధ్యలోంచి ప్రవహిస్తున్న బుడమేరు శాపంగా మారింది. బుడమేరులో మూడొంతుల భాగం ఆక్రమణకు గురికావడంతో నీటి ప్రవాహానికి మార్గం లేకపోయింది. ఆపై కొల్లేరులో ఆక్రమణల వల్ల బుడమేరు వరద నీరు వెనక్కి వెళుతుంది. ఈ ఆక్రమణలే విజయవాడ ముంపునకు కారణమని చెబుతున్నారు. ఆపరేషన్ కొల్లేరు ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభించారు. కానీ కొల్లేరులో పూర్తి స్థాయిలో అన్ని రాజకీయ పార్టీల నాయకులకు సంబంధించిన వేల ఎకరాల్లో చేపలు, రొయ్యల చెరువులున్నాయి. దీంతో ఆపరేషన్ కొల్లేరు పక్కదారి పట్టింది. ఈ నేపథ్యంలోనే బుడమేరుకు కూడా శాపంగా మారింది. రెండు వేల ఐదులో బుడమేరు డైవర్షన్ పనులన్నీ కూడా నిలిపివేశారు. దీంతో బుడమేరుకు పూర్తిగా శాపంగా మారింది. దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది విజయవాడ నగరవాసులకు ఈ బాధలు ఉండేవి కావంటున్నారు. రెండు లక్షల మంది ప్రజలు వరద నీటిలో చిక్కుకుపోయారు. సహాయక చర్యలు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం రాత్రింబవళ్లు శ్రమించినా ఇంకా మంచినీరు అందని వారు కూడా వేలల్లో ఉన్నారు. ఇలాంటి దయనీయ పరిస్థితులు ప్రస్తుతం బెజవాడలో ఉన్నాయి. బుడమేరుకు నీరు వస్తే విజయవాడ నగరంలోకి ప్రవేశించకుండా కరకట్ట పనులు ప్రారంభించారు. అయితే రెండు వేల ఎనిమిదిలో ఆకస్మికంగా కరకట్ట పనులు ఆపివేశారు. కరకట్టను పూర్తి స్థాయిలో ధ్వంసం చేశారు. పెద్ద ఎత్తున ఆక్రమణలు చేశారు. దీంతో బుడమేరు పిల్ల కాలువలా మారింది. దీంతో భారీగా తరలివచ్చిన వరద నీరు ఎటుపోవాలో తెలియక జనావాసాల్లోకి పోటెత్తిన పరిస్థితి ఉంది. భవానీపురం, సింగ్నగర్, పాయకాపురం, కండ్రిక, మధురానగర్ అన్ని ప్రాంతాలకు బుడమేరు నీరు పోటెత్తింది. ఇప్పటికైనా అధికార యంత్రాంగం కళ్లు తెరవాలి. ఆపరేషన్ కొల్లేరు పూర్తి చెయ్యాలి. అప్పుడు కాని బుడమేరుకు వరద ముంపు నుంచి బయటపడే పరిస్థితి లేదంటున్నారు. ఇటు బుడమేరు ఆక్రమణలు, అటు కొల్లేరు ఆక్రమణలు క్లియర్ అయితే తప్ప ఈ రకమైన ముంపు నుంచి బయటపడే అవకాశమే లేదని నిపుణులు తేల్చి చెప్తున్నారు. విజయవాడ ముంపునకు ప్రధాన కారణం ఇదే. బుడమేరులో గంటగంటకు పెరుగుతున్న వరద ఉధృతి, కొల్లేరులో కలిసే మార్గం లేక వెనక్కి వచ్చేస్తున్న బుడమేరు వరద, బిక్కుబిక్కుమంటున్న బుడమేరు పరిసర ప్రాంతాల బాధితులు, ప్రమాదకరంగా బుడమేరు వరద నీరు, బెజవాడ ముంపునకు బుడమేరు వరదే కారణం, ఆక్రమణలతో కుచించుకుపోయిన బుడమేరు, ఇరవై ఏళ్ల నిర్లక్ష్యానికి మూల్యం చెల్లించుకుంటున్న బెజవాడ వాసులు, ఆపరేషన్ కొల్లేరు ఆగిపోవడమే బుడమేరుకు శాపం. రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేసిన కరకట్టను ధ్వంసం చేసిన స్థానికులు, బుడమేరును ఆక్రమించి పక్కా భవనాల నిర్మాణంతోనే వరద ఉధృతి. సాధారణంగా పైనుంచి వచ్చే నీటిని అంచనా వేసి కింద అలర్ట్ చేయటం, నీటిని వదలటం సహజం. ప్రభుత్వం అలర్ట్ చేయలేదు అనేది ప్రధాన విమర్శ అయితే, కృష్ణా మాత్రమే అయితే అంచనా వేయొచ్చు. మధ్యలో మున్నేరు, బుడమేరు కలిసినందున అంచనా వేయటం కష్టం అనేది వైకాపా జల నిపుణుడి అభిప్రాయం. జగన్ విమర్శకు వైకాపా జల నిపుణుడే కౌంటరివ్వటం గమనార్హం. ఇది ముమ్మాటికి మానవ తప్పిదమేనని Chandrababu తన ఇంటిని కాపాడుకోవడానికి విజయవాడను ముంచేశారని వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజమెత్తారు. బాధితులను వారి కర్మకు వారిని వదిలేశారని, కనీసం ప్రజలను అప్రమత్తం చేయకుండా అర్ధరాత్రి వెలగలేరు పదకొండు లాకులు ఎత్తివేశారని Chandrababu ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దీనిపై Chandrababu ఘాటుగానే స్పందించారు. మూడు లక్షలకు పైగా ప్రజలు వరదల్లోకి చిక్కుకుని అల్లాడుతున్నారని, ప్రభుత్వంతో కలిసి సహాయక చర్యల్లో పాల్గొనకుండా అజ్ఞానంతో జగన్ మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. నా ఇల్లు మునిగిపోతే పోనివ్వండి, ఏమైంది? బుడమేరుకు గేట్లు ఉన్నాయా? గండిపడిన విషయం కూడా జగన్కి తెలియదు అంటే హాస్యాస్పదంగా ఉంది అని Chandrababu జగన్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు. Prakasham Barriage వద్ద ఇరుక్కుపోయిన బోట్లలో కుట్రకోణం ఉందని ఆరోపించారు. వంద సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా వరదలు వచ్చినా రాజధానికి ఏమీ కాలేదని, గత నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఇంత పనికి మాలిన పార్టీని ఎప్పుడూ చూడలేదని వైసీపీని దుయ్యబట్టారు Chandrababu. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రాలో మళ్లీ వర్షం పడకపోతే వరద తగ్గుముఖం పడుతుంది. అమావాస్య వలన సముద్రం నీరు డ్రాగ్ చేసే పరిస్థితి ఉండదు అని మరో అభిప్రాయం. తద్వారా ఇంకో రోజు సమస్య ఉండే అవకాశం ఉంది. రెండు పాయింట్ ఏడు లక్షల బాధితులు అంటే సమస్య తీవ్రత అర్థం చేసుకోవచ్చు. Chandrababu చొరవతో సహాయక చర్యలు పరుగులు పెట్టించి సాధ్యమైనంత చేశారు. పది శాతం బాధితులకు ఆహారం అందించడంలో ఇబ్బంది పడుతున్నారు. డ్రోన్ ద్వారా ఆహారం అందించే ప్రయత్నాలు అధికారులు చేస్తున్నారు.
ఇక కరకట్ట కుడివైపు కృష్ణానది, ఎడమవైపు అమరావతి. ఇంత తీవ్ర పరిస్థితుల్లో కూడా ప్రతిపక్షాలు ఆశించిన ముంపు అమరావతిలో లేకపోవటం గమనార్హం. ముప్పై కిలోమీటర్ల మేర కొండవీటి వాగులో పేరుకుపోయిన తూటాకు, గుర్రపు డెక్క తొలగించకుంటే ప్రమాద తీవ్రత అంచనా వేయలేమని DEEKSHAMEDIA ముందే చెప్పింది. రాత్రింబవళ్లు కష్టపడి యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వ యంత్రాంగం తూటాకు తొలగిస్తున్నారు. టన్నుల కొద్దీ, లారీల కొద్దీ తూటాకు రావడంతో ఉప్పల కుప్పలుగా తూటాకు పేర్చసాగారు. వాటిని చూడ్డానికి స్థానికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో రాజధానికి పొంచి ఉన్న ముప్పు ప్రస్తుతానికి తప్పినట్లే. కొండవీటి ప్రాజెక్టు సమీపంలో గుర్రపు డెక్క తొలగించి భవిష్యత్తులో సమస్య లేకుండా చర్యలు అవసరం. రాష్ట్రవ్యాప్తంగా కాలువలు పూడిక తీయటం, ఇతర ప్రాజెక్టుల గేట్లు నిర్వహణ, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడం ప్రభుత్వ భవిష్యత్తు బాధ్యత. ఈరోజు మాట్లాడి భవిష్యత్తులో మర్చిపోతే మళ్లీ ఇటువంటి ప్రమాదం తప్పదు. కృష్ణమ్మకు వరద వల్ల కరకట్ట ఆనుకుని ఉన్న ప్రాంతాలన్నీ నీటిలో మునిగిపోయాయి. సీఎం Chandrababu నివాసంతో సహా ప్రముఖుల గెస్ట్ హౌస్లు, గుడులు, గోపురాలు, ఆశ్రమాలు, అనాథాశ్రమాలు, పొలాలు, ఇళ్లు పూర్తిగా నీట మునిగాయి. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం వద్ద కొండవీటి వాగు నీటిని కృష్ణానదిలో పంపించడానికి కరకట్ట ఆరు అడుగుల కింద ఏర్పాటు చేసిన తూములలో ఎన్నడూ లేని విధంగా కృష్ణానది నీటి మట్టం పెరగడంతో వరద నీరు పైకి ఎగతన్ని పెనుమాక, ఉండవల్లి ప్రాంత పొలాలు గుండా కొండవీటి వాగులో వరద నీరు చేరడంతో పెనుమాక, ఉండవల్లి గ్రామస్తులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అయితే యుద్ధ ప్రాతిపదికన ఆ తూములతో పాటు గండ్లు పడకుండా ప్రభుత్వం జాగ్రత్త పడింది. వరద నీరు గ్రామాల్లోకి ప్రవేశించకుండా వందల సంఖ్యలో ఇసుక, కొండరాళ్లు, మట్టిని తరలించి వరద నీటిని కట్టడి చేశారు. లేదంటే పెద్ద ప్రమాదమే జరిగేది. వరదల్లో కొట్టుకుపోయిన నాలుగు ఇసుక బోట్లు ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టాయి. వాటిలో ఒక అతిపెద్ద బోటు పిల్లర్ నెంబర్ అరవై తొమ్మిది వద్ద గట్టిగా గుద్దుకోవడంతో పిల్లర్ దెబ్బతింది. ఒక పడవ వరద ధాటికి దిగువ ప్రాంతాలకు కొట్టుకుపోగా మిగిలిన మూడు అక్కడ ఇరుక్కుపోయాయి. ఒక బోటు గేట్లు అడుగుబాగాన ఇరుక్కుపోయి ఉంది. ధ్వంసమైన గేట్లను వెంటనే రిపేర్ చేయకపోతే భారీ ప్రమాదం పొంచి ఉందని నిపుణులు హెచ్చరిస్తుండటంతో నిపుణులను పిలిపించి మరమ్మతులను మొదలుపెట్టారు. గతేడాది ఇలాగే ఒక బోటు కొట్టుకుని వచ్చి అడ్డుపడ్డంతో పది రోజుల పాటు అధికారులు కష్టపడి ఆ బోటును తొలగించారు. వరద బాధితులను ఆదుకునే చర్యలు మొదట కొంత నత్తనడకన నడిచినా డైనమిక్ ముఖ్యమంత్రి Chandrababu రాకతో అనూహ్యంగా సహాయక చర్యల్లో వేగం పుంజుకుంది. రాష్ట్ర, జాతీయ విపత్తు స్పందన సిబ్బంది పూర్తి స్థాయిలో రంగంలోకి దిగారు. పెద్ద సంఖ్యలో బోట్లు, పడవల్లో బాధితుల తరలింపు మొదలైంది. కలెక్టరేట్లో ఉండి మరీ Chandrababu సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. వరద ప్రాంతాల్లో రోజంతా తిరుగుతూ విరామంలో కలెక్టర్లతో సమీక్షలు నిర్వహిస్తున్నారు.
రంగంలోకి హెలికాప్టర్లు, పవర్ బోట్లు తెప్పించారు. వరద నీరు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో డ్రోన్లతో ఆహారాన్ని పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక లక్ష యాభై వేల మందికి పైగా ఆహారాన్ని నిరంతరం సరఫరా చేస్తున్నారు. దాదాపు పాతిక మందికి పైగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కాపాడాయి. అయితే ముందు వైపు, వెనక వైపు ఉన్నవారు ఎక్కువ ఆహార పొట్లాలు, మంచినీరు తీసుకోవడంతో మధ్య ప్రాంతంలోని వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారి వరకు ఆహార పొట్లాలు చేరుకోవడంలో కొంత ఆలస్యం పడుతుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.